తూర్పుగోదావరి జిల్లాలో 42 కిసాన్ డ్రోన్ యూనిట్స్ ఏర్పాటుకు చర్యలు తీసుకుంటామని జాయింట్ కలెక్టర్ చిన్నరాముడు తెలిపారు. కిసాన్ డ్రోన్లతో గ్రామస్థాయి వ్యవసాయ యంత్రాల బ్యాంకుల స్థాపన దిశగా ఆసక్తి ఉన్న వారి నుంచి దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు చెప్పారు. బుధవారం సాయంత్రం రాజమండ్రి కలెక్టర్ కార్యాలయంలో ఈ మేరకు సమీక్షించారు.
పర్సెంట్ సబ్సిడీకి ఇస్తుంది. 80% సబ్సిడీకి ఇస్తుంది అంటే అది కూడా బ్యాంక్ లోన్ కూడా. కాబట్టి వీటిని సద్వినియోగం చేసుకొని జీవనోపాధిని కూడా కల్పిస్తుంది. కాబట్టి గతంలో ఇప్పుడు వరకు కూడా పొలాల్లో పోయి పిచికారీ చేయాలంటే రాత్రి ఎండనక వాననక పోయి నిలబడి రైతులు దున్ని దున్ని పిచికారీ చేసి ఇలా భుజాల మీద మోసుకొని కొట్టి కొట్టి ఒకడే ఉంటాడు. ఆ విధంగా ఇబ్బంది పడుతున్నారు. అటువంటి కాకుండా ఇప్పుడు ఉండే పరిస్థితిని బట్టి, టెక్నాలజీ బట్టి గవర్నమెంట్ కూడా గుర్తించి 80% సబ్సిడీ ఇస్తుంది, అది కూడా బ్యాంకు లోను. కాబట్టి ఇప్పుడున్న చదువుకున్న యువకులు కూడా దీన్ని బాగా సద్వినియోగం చేసుకోవాలి. కాబట్టి వీటి వల్ల నష్టం అంటూ ఏం జరగదు. ఒకవేళ మీరు సరిగా ఆపరేటింగ్ చేయకపోతే రైతు పండించిన పంట చాలా నష్టపోతుంది. చాలా విలువతో కూడుకున్న పంట పడిపోతుందంటే విమానం చెడిపోతుందని ఎవరు అనుకోరు. విమానంలో చాలా కాసులు కొట్టేవారు కదా, నేను ఆ పంట నాశనం చేసి పారేస్తున్నాను వాడు రకరకాలుగా మిమ్మల్ని తిట్టడం జరుగుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా నేర్చుకున్నారు. ఇంకా ఏమైనా ఇబ్బంది ఉంటే మేము మా ట్రైనింగ్ మాస్టర్.